BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మార్పు అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. ఇంటి ముందు చెట్టు పోయి ఇంట్లో ఏసీ వచ్చింది. ఇంటి బయట పొయ్యి పోయి ఇంట్లో గ్యాస్ వచ్చింది. ఇంటి ముందు అరుగులు పోయి ఇంట్లో టీవీ వచ్చింది. ఇంటి ఆవరణలో పెరడు పోయి పాలరాయి ఫ్లోర్ అయ్యింది. ఇంటి బయట కుండపోయి ఇంట్లో ఫ్రిడ్జ్ అయ్యింది. ఒంట్లో బద్ధకం చేరి ఇంట్లో వాషింగ్ మెషిన్ అయింది. ఇంటి బయట రుబ్బురోలు పోయి ఇంట్లో మిక్సీ అయింది. ఇంట్లో పుస్తకాలు పోయి చేతిలో మొబైల్ అయ్యింది. ఇంటి ముందు రంగవల్లులు పోయి పెయింటింగ్లు వచ్చాయి. ఇంట్లో పెద్దవాళ్ళు వృద్ధాశ్రమంలో అనాథులయ్యారు. ఇంటి బయట మరుగుదొడ్లు ఇంట్లో అటాచ్డ్ బాత్రూమ్స్ అయ్యాయి. అమ్మ నాన్న, అత్త మామ, బాబాయి పిన్ని పిలుపులు మ్యామ్, డాడ్, ఆంటీ, అంకుల్గా మారాయి. శరీరానికి రాసే సున్నిపిండి పోయే మార్కెట్లో సబ్బులయ్యాయి. జుట్టుకు పెట్టుకునే కుంకుడుకాయ పోయే షాంపులు అయ్యాయి. గడపకు కట్టే పచ్చని తోరణాలు ప్లాస్టిక్ పువ్వులయ్యాయి. వంట చేసుకునే మట్టి పత్తలు ఇంట్లో స్టీల్, ప్లాస్టిక్ గిన్నెలయ్యాయి. ఇంట్లో ఆయుర్వేద వైద్యం మర్చిపోయి వీధిలో మెడికల్ షాపులకు వలస కట్టాం. శరీరానికి కప్పుకునే దుస్తులు పోయి ఫ్యాషన్ మాయలో గుడ్డ పీలికలయ్యాయి. ముఖానికి రాసుకునే పసుపు మీగడా పోయి మార్కెట్లో ఫేస్ క్రీములు అయ్యాయి. పొడుగైన వాలుజడలు పోయి కొత్తిమీర కట్టలయ్యాయి. చేతికి అందంగా పెట్టుకునే గోరింటాకు పోయి మొహిందీ కోనులయ్యాయి. కుటుంబం కలిసి జరుపుకునే పండగలు, పబ్బాలు వాట్సాప్ స్టేటస్లుగా మారాయి. సాంప్రదాయబద్ధమైన పెళ్ళిళ్ళు పోయి డెస్టినేషన్ పెళ్ళిళ్ళు వచ్చాయి. ఎడ్ల బండ్లు పోయి పెట్రోల్ వాహనాలు వచ్చాయి. పచ్చని పొలాలు పోయి ఫ్యాక్టరీలు, భవంతులు అయ్యాయి. కుటుంబంలో అనుబంధాలు ఆర్థిక సంబంధాలు అయ్యాయి. ఇంటి చుట్టూ బంధాలు అవసరాలకు పరిమితమయ్యాయి. మనిషిలో మంచి మానవత్వం పోయి మోసం, ద్వేషం పెరిగాయి. సంపాదన ధ్యాసలో మనిషి జీవితం యాంత్రికంగా మారింది. డబ్బే పరమావధిగా, వస్తువులే హోదాగా భావించే మనిషి రాక్షసుడయ్యాడు. నాటి మనిషి జీవితం ఆరోగ్యంగా, ఆనందంగా సాగేది. నేటి మనిషి జీవితం ఒత్తిడి, ఆందోళనలు, అనారోగ్యంతో సాగుతుంది. ఆధునిక మాయలో ప్రకృతిని కలుషితం చేసి చేస్తూ కూడా మన గొయ్యిని మనమే తవ్వుకుంటున్నాం కదా. ఈ వీడియో మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి.